ఫ్రెండ్స్ అందరికీ శుభ సాయంత్రం అండి. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది శీతాకాలం కదా, మనకి సాయంత్రం మాటలు మనం చల్లగా గాలేస్తుంది కదా, మనకి చలేసేస్తుంది కదా. అందుకని మనం మంట వేసుకోవడం ఏంటి అనేది సాయంత్రము తెల్లారగట్ల లేచి మంట వేసుకుంటే ఆనందమే వేరండి. మన మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ మా నాన్న అలాగే వేసేవారు, మాకు మంట వేసి మంట దగ్గర కూర్చోబెట్టేవారండి. మీకు చూపిస్తాను చూడండి కదా. ఈ విధంగా మంట వేసుకుని స్నానాలు చేసేసి చలిమంట వేసుకుని కూర్చుంటే ఎంతో ఆనందమే వేరండి. ఆ రోజులు మళ్ళీ రమ్మన్నా రావు. మరి చిన్నపిల్లలు కదా, చలిగా ఉంటుంది బాగానే. అందుకని వీళ్ళకైతే స్నానం అది చేపించేసి మంటేసి దగ్గర కూర్చోబెడతాను దగ్గర కూర్చోబెడతానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాడు? బాగున్నాడా? మేము మంట వేసుకున్నాం ఈరోజు అయితే. మీరు కూడా ఏదో ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.
చూసారు కదా మా మనవడే అని చెప్పాడు. మేము ఈ విధంగా అయితే మంట వేసుకున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము స్నానం చేసాము, ఇప్పుడే మంట వేసుకున్నాము. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
చూసారా, ఇలాగా సాయంత్రం పూట ఇలా మంట వేసుకుంటేనండి దోమలు కూడా కుట్టవన్నమాట. మనకు బయట రోడ్ల మీద కొట్ట కొంచెం అంత ఇబ్బందిగా ఉంటుంది కదా దోమలు అవి కుట్టేసి. అందుకని ఈ విధంగా మంట వేసుకుంటే దోమలు కూడా రావు మన దగ్గరికి. చూసారా? ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ట్రై చేయండి. Bye bye. ఇలా మీ మీకు మంట వేసుకోవడం అనేది చలికాలం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మరి. ఓకేనా? Bye bye.
Bye bye. ఆమె అమ్మాయికి లైక్, మా అమ్మమ్మ ఛానల్కి లైక్ చేయండి.